మన దగ్గర ఉన్న మషిన్స్లో ప్రతి ఒక్క దాంట్లో జరీ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు 8 నీడిల్స్తో పాటు వస్తుంది. ఈ బేసిక్ మోడల్లో ఒక దాంట్లోనే 8 నీడిల్స్ ఉంటుంది. మిగతా మోడల్స్ అన్నిట్లో ఏంటంటే 12 సూదులతోనే వస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, 12 by 16 frame size ఉంటుంది. కంప్లీట్ బ్యాక్ పార్ట్ అనేది ఒకేసారి అయిపోతుంది. మన UME EMBROIDERY మెషిన్స్లలో మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా 2 years వరకు మేము గ్యారంటీ ఇస్తామండి. ఈ 20 by 32 frame size ఉన్న మషిన్స్లలో ఇక్కడ చూస్తున్నారు కదా, మగ్గం వర్క్ డివైజెస్ అని అంటారు. బట్ అది చాలా డిఫరెంట్ ఉంటుందండి. మగ్గం వర్క్ డిఫరెంట్, మళ్ళీ ఇక్కడ ఉన్న డివైజెస్ అనేది డిఫరెంట్ ఉంటుంది. దాంట్లో వచ్చేటివి కొన్ని వస్తాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు బీడ్స్ వేసింది, ఇవి రెగ్యులర్ బీడ్ అండి. ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, రెండు పూసలు వాడుకోవచ్చు అండి. మీరు రెగ్యులర్ పూసలైనా సరే వాడుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెగ్యులర్ అండి. ఇది 2.5 mm రెగ్యులర్ బీడ్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఏంటంటే 10% ఆఫర్ నడుస్తుంది ఈ మషిన్ మీద. ప్రైస్ ఏముంది, మనం 3-3.5 lakhs మీరు పెట్టినా కూడా 20-30 వేల వేరియేషన్ వస్తుంది. మీరు బ్రాండెడ్ మెషిన్ తీసుకుంటున్నారా లేదంటే నార్మల్ లోకల్ మెషిన్ తీసుకుంటున్నారా అనేది ఫస్ట్ ఒకసారి ఆలోచించుకోండి. హలో అండి, నమస్తే. నా పేరు భరత్. నేను మన UME EMBROIDERY నుండి మాట్లాడుతున్నాను. ఇంతకుముందు మా పాత వీడియోస్ కూడా చూసుండొచ్చు మీరు. మా దగ్గర వచ్చేసి కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇప్పుడు కొత్తగా మన దగ్గర ఆఫర్స్ అనేవి కూడా నడుస్తున్నాయండి ఎంబ్రాయిడరీ మిషన్స్లలో. ఎవరైతే ఇంట్లో ఉండి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్న వాళ్ళు, లేదా ఆల్రెడీ బుటిక్ రన్ చేస్తున్నారు, మగ్గం వర్క్ చేపిస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మగ్గం వర్క్ చేసుకునే ఎంబ్రాయిడరీ మిషన్స్ కూడా మా దగ్గర వచ్చేసాయి. అయితే ఇక్కడ బేసిక్ మోడల్ నుండి టాప్ ఎండ్ మోడల్ వరకు ఏదైతే మోడల్స్ ఉన్నాయో దాని గురించి కంప్లీట్గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అందులో వర్క్ ఎలా వస్తుంది, దాని ప్రైస్ ఏంది, మళ్ళీ ఆ మషిన్ మీద మనం ఎంతవరకు అనేది ఎర్న్ చేసుకోవచ్చు పర్ డే, అది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూద్దాం పదండి. ఇది వచ్చేసి బేసిక్ మోడల్ అండి UME ఎంబ్రాయిడరీలో. మన దగ్గర ఉన్న మషిన్స్లో ప్రతి ఒక్క దాంట్లో జరీ అనేది వస్తుంది. 10 ఇంచెస్ది టచ్ స్క్రీన్ వస్తుందండి. యూజర్ ఫ్రెండ్లీ డిస్ప్లే ఉంటుంది. ఇది ఎలా ఆపరేట్ చేయాలనేది కూడా నేను చూపిస్తాను. అయితే ఇక్కడ వచ్చేసి ఇది బేసిక్ మోడల్లో ఫ్రేమ్ సైజు 14.4 by 8 inches ఉంటుందండి. ఇలా 14.4 ఇంచెస్ ఉంటుంది. ఇలా వచ్చేసి 8 ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాఫ్ ఆఫ్ నెక్ వేసుకునేటట్లు ఫ్రేమ్ సైజ్ ఉంటుందండి. ఫస్ట్ ఒక హాఫ్ పార్ట్ వేసుకోవాలి, మళ్ళీ ఇంకొక హాఫ్ పార్ట్ అనేది మనం జాయింటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ అలాగే ఫ్రంట్ ఒకసారి వస్తుంది. సింపుల్ హ్యాండ్ అయితే 2 హ్యాండ్స్ 2 టైమ్స్ చేసుకోవచ్చు. ఇది హెవీ వచ్చింది అనుకోండి, అది 2 పార్ట్స్కి డివైడ్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇదే మిషన్లో వేసిందండి వర్క్ అంతా. ఇది వచ్చేసి మనకు 8 నీడిల్స్తో పాటు వస్తుంది. ఈ బేసిక్ మోడల్లో ఒక దాంట్లోనే 8 నీడిల్స్ ఉంటుంది. మిగతా మోడల్స్ అన్నింటిలో ఏంటంటే 12 సూదులతోనే వస్తుందండి. అది కూడా డిఫరెన్స్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. అండ్ దీంట్లో ఏంటంటే మనం ఇక్కడ కనిపిస్తుంది కదా జరీ అంతా, ఇలా జరీ కూడా వేసుకోవచ్చు అండి మనం ఈ మిషన్లో. ఇది టేబుల్ టాప్ మెషిన్ ఉంటుంది. హాఫ్ ఆఫ్ నెక్ వచ్చే మిషన్ 2,40,000 ఉంటుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. కస్టమర్ ఒకవేళ లోన్లో వెళ్దామని అనుకున్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా అమౌంట్ డౌన్ పేమెంట్ చేసుకొని అయినా సరే లోన్కి వెళ్ళొచ్చు. అలాగే ఇందులో వచ్చేసి మనకు సెకండ్ మోడల్ అండి యూఎంఈలో.
ఇక్కడ కనిపిస్తుంది కదా, 12 by 16 frame size ఉంటుంది. కంప్లీట్ బ్యాక్ పార్ట్ అనేది ఒకేసారి అయిపోతుంది. అలాగే ఫ్రంట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కంప్లీట్ చేయలేదు. ఈ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ హ్యాండ్ అయినా సరే మనం ఒక హ్యాండ్ ఒకసారి, ఇంకొక హ్యాండ్ ఇంకొకసారి చేసుకోవచ్చు. అండ్ ఈ మోడల్ నుండి మనకు 12 సూదులతో పాటు వస్తుందండి. ఇక్కడ డిస్ప్లే చూస్తున్నారు కదా, యూజర్ ఫ్రెండ్లీ డిస్ప్లే అన్నాను కదండి. ఇప్పుడు నార్మల్గా మనం ఇక్కడ ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకుంటాము. సెకండ్ పేజ్కి వచ్చిన తర్వాత డిజైన్ సైజెస్ చూసుకుంటామండి. సైజెస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలా లేదంటే తక్కువ చేసుకోవాలా అనేది మనం ఇందులో సెట్టింగ్ చేసుకోవచ్చు. అలాగే డిజైన్ యాంగిల్ కూడా మనం ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అండి, రొటేషన్ ఏమైనా కావాలన్నా. అలాగే థర్డ్ పేజ్లో వచ్చేసిన తర్వాత మనకి ఏదైతే కలర్ కావాలో ఆ కలర్ అనేది మనం ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అండి. కలర్స్ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం వాడుకోవచ్చు ఇందులో. అలాగే ఫోర్త్ పేజ్లో వచ్చేసి ఒకసారి మనం మషిన్లో ఎక్కడ డిజైన్ స్టార్ట్ అవుతుందో ఈ ఏరియా, ఇదంతా మన ఫ్రేమ్ సైజ్ ఉంటుందండి. ఏరియా ఎక్కడైతే మనం స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నామో అక్కడ మూవ్ చేసుకోవచ్చు మనం. ఇలాగా మూవ్ చేసుకొని డిజైన్ అనేది మనం లాక్ చేసి మషిన్ స్టార్ట్ చేసేస్తే వన్ బై వన్ నీడిల్ అనేది అదే చేంజ్ అయిపోతుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు 12 by 16 frame size ఉన్న మషిన్ 3,40,000 ఉంటుంది. ఫైనాన్స్ ప్రతి ఒక్క మోడల్కి మనం చేసుకోవచ్చు. లోకల్ అయినా నాన్ లోకల్ కస్టమర్స్ అయినా మీరు మాకు కాంటాక్ట్ చేస్తే ఆ ఫైనాన్స్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది ఏందనేది మేము చెప్తాము. అలాగే బజాజ్ ఫైనాన్స్ కూడా మన దగ్గర ఉంటుందండి. బజాజ్లో అయినా సరే తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కస్టమర్స్ అయినా సరే. అండ్ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర బ్రాంచెస్ ఉన్నాయి, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, ఇటు సైడ్ మన బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి మీరు అక్కడ బ్రాంచెస్కి అయినా సరే వెళ్ళి మీరు డెమో చూసుకోవచ్చు అండి. లైవ్ డెమోస్ కూడా ఉంటాయి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే అక్కడ మా బ్రాంచ్కి మేము నంబర్ అనేది మీకు ఫార్వర్డ్ చేస్తాము. అక్కడ డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తారు. వీలైతే మీరు ఒకసారి అక్కడికి వెళ్ళి మషిన్ చూసుకున్న తర్వాత మీరు ట్రైనింగ్ తీసుకుంటానన్నా అక్కడే ట్రైనింగ్ తీసుకొని మషిన్ పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ సర్వీస్ కూడా మీకు అక్కడ నుండి అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే మన యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్లలో మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా 2 years వరకు మేము గ్యారంటీ ఇస్తామండి. ఈ సర్వీస్ వచ్చేసి 2 years guarantee ఉంటుంది. టాప్ టు బాటమ్ వరకు ఏ పార్ట్ పోయినా పార్ట్ రిప్లేస్మెంట్ అయిపోతుంది. టీఏడిఏ ఒకటి కస్టమర్ పే చేసుకోవాల్సి వస్తుందండి 2 years వరకు. ప్రతి ఒక్క ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము పార్ట్ అనేది రిప్లేస్మెంట్ చేస్తాము. అలాగే కస్టమర్ ఏంటంటే కన్జ్యూమబుల్ ఏదైతే ఉంటుందో, లైక్ నీడిల్స్ కానివ్వండి, బాబిన్స్, బాబిన్ కేసు, ఇలాంటివి కన్జ్యూమబుల్ ఏదైతే ఉంటుందో అది కస్టమర్ పెట్టుకోవాల్సి వస్తుంది. మిగతాదంతా మేమే చూసుకుంటామండి 2 years వరకు. అండ్ మీకు సర్వీస్ కూడా అక్కడ లోకల్ డీలర్స్ దగ్గర నుంచి వస్తుందండి. ఎందుకంటే మా టీం వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు కాబట్టి మీకు సర్వీస్ అనేది 24 hours లోపు అయిపోయేటట్లే మేము చూస్తాము. అంత టెక్నికల్ టీం కూడా ఉందండి. బయట మీరు ఏదైతే సర్వీస్ చూస్తారో 1 year warranty లేదా 1 year వారంటీతో పాటు సెకండ్ ఇయర్ ఏంటంటే సర్వీస్ ఫ్రీ అనేది చెప్తున్నారు. బట్ మీరు వాళ్ళ దగ్గర టెక్నికల్ టీం ఉన్నారా లేదా అనేది ఒకసారి చూసుకోండి. చాలామంది కస్టమర్స్ ఏంటంటే వేరే కంపెనీ మెషిన్స్ తీసుకున్న వాళ్ళు, ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది కస్టమర్లు మాకు కాంటాక్ట్ చేస్తున్నారు సర్వీస్ గురించి. అదొక్కసారి మీరు తీసుకునే ముందు ఏంటంటే కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఎవరైతే ఆల్రెడీ తీసుకున్నారో, లేదంటే మీరు డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి. మేము ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నామంటే మా దగ్గర ఉన్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మా రివ్యూస్ చూసుకున్నా కూడా అసలు కస్టమర్స్కి ఏంటంటే ఇప్పటి వరకు ఒక డిలే సర్వీస్ అనేది లేదండి. మా రివ్యూస్లలో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ రెండు మోడల్స్ ఏదైతే కనిపిస్తున్నాయో 20 by 32 frame size ఉన్న మషిన్స్ అండి ఇవి. ఈ 20 by 32 frame size ఉన్న మషిన్స్లలో ఇక్కడ చూస్తున్నారు కదా, మగ్గం వర్క్ డివైజెస్ అని అంటారు. బట్ అది చాలా డిఫరెంట్ ఉంటుందండి. మగ్గం వర్క్ డిఫరెంట్, మళ్ళీ ఇక్కడ ఉన్న డివైజెస్ అనేది డిఫరెంట్ ఉంటుంది. దాంట్లో వచ్చేటివి కొన్ని వస్తాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు బీడ్స్ వేసింది, ఇవి రెగ్యులర్ బీడ్ అండి. ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇదంతా రెగ్యులర్ బీడ్ ఆల్రెడీ మన మెషిన్స్లలో వేసింది ఉందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సింగిల్ బీడ్ డివైస్ అండి. రెగ్యులర్ బీడ్స్లో సింగిల్ బీడ్ డివైస్ ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు డబల్ సీక్వెన్స్ ఉంటుంది, కార్డింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డబల్ బీడ్స్తో పాటు ఉన్న డివైజెస్ ఇది. ఈ డబల్ బీడ్ డివైస్లో ఏంటంటే మనము రెండు పూసలు వాడుకోవచ్చు అండి. మీరు రెగ్యులర్ పూసలైనా సరే వాడుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెగ్యులర్ అండి. ఇది 2.5 mm రెగ్యులర్ బీడ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు పైపింగ్ బీడ్స్ అండి. చాలామంది మగ్గం వర్క్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఇది కడదానా అని చెప్పేసి అంటారు. ఇది కూడా మనం కడదానా అనేసి వాడుకోవచ్చు, లేదా పర్ల్ కావాలంటే పర్ల్ అయినా సరే మనం వాడుకోవచ్చు అండి. ఇది టూ డివైజెస్లో అదైనా సరే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది డబల్ సీక్వెన్స్ అండి. 3 mm and 5 mm sequence ఉంటుంది. అలాగే కార్డింగ్ డివైస్ ఉంటుంది ఇది. ఈ కార్డింగ్ డివైస్లో ఏంటంటే మనము జర్దోసి లాగా లుక్ వస్తుంది. ఇక్కడ ఏదైతే మన కార్డింగ్ థ్రెడ్ కనిపిస్తుందో అది కార్డింగ్ డివైస్తో పాటు చేసుకోవచ్చు అండి. అండ్ అలాగే ఈ ఫ్రేమ్ సైజ్ ఏదైతే ఉందో 20 by 32 frame size ఉంటుందండి. ఈ 20 by 32లో ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఒకేసారి మనం వేసుకోవచ్చు అండి. అండ్ టూ హ్యాండ్స్ అనేవి ఒక్కసారి అయిపోతుంది. ఒక్కసారి మనం బట్ట జరిపితే సరిపోతుందండి, మొత్తం బ్లౌజ్ అనేది అయిపోతుంది. అండ్ ఈ మషిన్ కాస్ట్ వచ్చేసి 4,25,000 ఉంటుంది మషిన్ కాస్ట్. ప్రజెంట్ ఓన్లీ డివైజెస్ లేకుండా నేను మషిన్ రేట్ చెప్తున్నానండి. మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 10% ఆఫర్ నడుస్తుంది ఈ మషిన్ మీద. 10% ఆఫర్ అన్నా కూడా మనకు 3,82,500 వరకు మనకు వస్తుందండి. అంటే దాదాపు 42,500 వరకు మనకు మషిన్ మీద డిస్కౌంట్ నడుస్తుంది. ఈ టూ మోడల్స్ అండి, 20 by 32 ఏదైనా సరే మనం ఫ్రేమ్ సైజ్ చూసుకుంటే సరిపోతుంది. మీరు డివైజెస్ కూడా ఫ్యూచర్లో అటాచ్మెంట్ చేసుకోవచ్చు. ఓన్లీ యూమీ బ్రాండే కాకుండా మీ దగ్గర ఆల్రెడీ వేరే కంపెనీ మిషన్స్ ఏమైనా ఉన్నాయి, దానికి నేను డివైజెస్ అటాచ్మెంట్ చేసుకుందామని అనుకున్న వాళ్ళు కస్టమర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి మాకు కాంటాక్ట్ చేస్తే మేము మా టీం వాళ్ళతో మాట్లాడిస్తాము. మాట్లాడించిన తర్వాత వాళ్ళు ఒక ప్రైజెస్ అనేది చెప్తారు. అంటే మీ మషిన్కి ఆ డివైస్ అటాచ్ చేసుకోవచ్చా లేదా అనేది చూసుకొని వాళ్ళు చెప్తారండి ప్రైస్ కూడా. లేదంటే మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చైనా సరే మీరు డివైజెస్ ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఈ డివైజెస్ కానివ్వండి, మనకు ఫైనాన్స్ ఆప్షన్ కానివ్వండి, ఈ 2 years వరకు సర్వీస్ ఏదైతే మేము ఇస్తున్నామో అది కాకుండా మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందండి. ఎక్స్చేంజ్ ఆఫర్ ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ ఏదైనా సింగిల్ నీడిల్ మనం మషిన్ యూజ్ చేస్తున్నాము, ఉషా లేదా బ్రదర్ కంపెనీ వాడుతున్నాము అంటే ఆ మషిన్ మీరు ఎక్స్చేంజ్ చేసుకొని అయినా సరే మన యూమీలో 12 by 16 frame size ఏదైతే 3.4 lakhs నుంచి ఏదైతే మోడల్ ఉందో ఆ మోడల్ నుండి మీరు ఎక్స్చేంజ్ చేసుకొని అయినా సరే ఆ మెషిన్ పెద్దదానికైనా సరే మీరు వెళ్ళొచ్చండి. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది అలాంటి కస్టమర్స్కైనా సరే. అండ్ దీంతో పాటు ఏంటంటే మన దగ్గర మషిన్కి సంబంధించిన రా మెటీరియల్, డిజైన్స్ ప్రతి ఒక్కటి మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియోలో ఏంటంటే మన దగ్గర ఉన్న మెటీరియల్ ఏదైతే ఉందో అది కూడా ఒకసారి చూయిద్దాము. అలాగే మా దగ్గర ఉన్న డిజైన్స్ కూడా మేము మషిన్తో పాటు డెలివరీ చేసేటప్పుడు ఫ్రీ కిట్తో పాటు మీకు డిజైన్స్ కూడా కొన్ని ఇస్తాము. అలాగే మా దగ్గర డిజైన్ యాప్ ఉంటుంది. మీకు కొత్త డిజైన్స్ ఏమైనా కావాలన్నా మీరు ఆ యాప్ నుంచి అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే యాప్లో సబ్స్క్రిప్షన్స్ కూడా ఉంటాయండి. చాలా తక్కువ రేట్లోనే మనం ప్యాకేజెస్లో డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. అవి ప్రతి ఒక్కటి ఏంటంటే కస్టమర్కి మేము కాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. కింద చూపిస్తున్న స్క్రీన్ మీద నంబర్ ఏదైతే ఉందో దాన్ని కాల్ చేస్తే మా టీం వాళ్ళు మాట్లాడి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు డైరెక్ట్ అక్కడ బ్రాంచ్కి ఏమైనా వెళ్దామని అనుకున్నా కూడా మీకు ఆ నంబర్ ఏంటంటే ఆ బ్రాంచ్కి పంపిస్తారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వెళ్ళైనా సరే మీరు అక్కడైనా సరే చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో 24 అవర్స్ లోపు సర్వీస్ అనేది కంపల్సరీ మన దగ్గర ఆ ఫెసిలిటీ ఉందండి. మీరు ఎక్కడైతే మిషన్ తీసుకుందామని అనుకుంటారో ఫస్ట్ ఒకసారి సర్వీస్ ఎలా ఉంది ఏందనేది దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ప్రైస్ ఏముంది, మనం 3-3.5 ల్యాక్స్ మీరు పెట్టినా కూడా 20-30 వేల వేరియేషన్ వస్తుంది. మీరు బ్రాండెడ్ మెషిన్ తీసుకుంటున్నారా లేదంటే నార్మల్ లోకల్ మెషిన్ తీసుకుంటున్నారా అనేది ఫస్ట్ ఒకసారి ఆలోచించుకోండి. ప్రజెంట్ అయితే సర్వీస్ మార్కెట్లో ఏదైతే కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫీడ్బ్యాక్ కంపల్సరీ మీరు తీసుకున్న తర్వాతనే మషిన్ అనేది పర్చేజ్ చేయండి.